జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై బోలో హనుమాన్ की.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. నమో వెంకటేశాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
రాజా రామచంద్ర భగవాన్ की జై. సియావర రామచంద్ర की జై. ప్రాణో ముంచంతగుంహసః.
అంతా ఆఫీస్ బేరర్స్.
ప్రధానమైన వాళ్ళకి ఇద్దరికి భగవంతుడు విశేష వస్త్రాలు ఇస్తారు. యువా సువాసా పరివీత ఆగాంస శ్రేయాన్ భవతి జాయమానః గంభీరాస్తవయక్షయంతి స్వాభియో. यो वैतां ब्रह्मणो वेद अमृतेनामृतां पुरीं तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां दधुः। शतमानं भवति।
ఈరోజు పవిత్రమైన వైకుంఠపురంలో మన అల్లాదుర్గం citizen welfare association calendar inauguration చేసుకుంటున్నాం. సరిగ్గా 2017లో వైకుంఠ ఏకాదశి నాడు మీ అందరికీ తెలుసు, పిఎస్ఆర్ గార్డెన్లో మొట్టమొదటి క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేసుకున్నాము. ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి స్వామి గారికి, వరదాచార్య గారికి పాదపద్మంలో నమస్కరిస్తూ, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళ మనం తిరుపతి పోకున్నా కూడా మనల్ని వెంకన్నని దర్శించుకునే అవకాశం కల్పించిన స్వామికి ఇక్కడ ప్రాంతవాసులు అందరూ కూడా రుణపడి ఉంటారు. ఎందుకంటే ఇది మహాయజ్ఞం. సో చాలా ఎంత అన్నా కూడా చాలా తక్కువ. మేము ఏం చెప్పినా కూడా స్వామి గారు మంచి ఒక వైకుంఠపురాన్ని సృష్టించి మనందరికీ వెంకటేశ్వర్లను ఏ రోజంటే ఆ రోజు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. దీని అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి, మేము ఏంటంటే చాలా రోజుల నుంచి సంగారెడ్డిలో ఒక 200 కుటుంబాలు సెటిల్ అయినాం. అయితే మా జిల్లా కూడా మారింది ఇప్పుడు.
కాబట్టి ఒక యూనిటీగా ఉంటే ఒకరికొకరు పరస్పరంగా డెవలప్మెంట్ కావచ్చు. తర్వాత ఏదైనా మంచి చేయడానికి ఉంటుంది. కాబట్టి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి శ్రీనివాస్ సేట్ గారు అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, మిగతా వాళ్ళందరినీ ఉపాధ్యక్షులు అట్లా ఉన్నారు. దీని ఉద్దేశం ఏంటంటే యూనిటీగా ఉండి సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశం. మాకు ఈ మంచి అవకాశం కల్పించిన స్వామి గారికి మరొకసారి పాదములకు నమస్కారం.
శ్రీ వైకుంఠపురం శ్రీ విరాట వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రంలో ఈ రోజున అల్లాదుర్గానికి సంబంధించిన పెద్ద మనుషులందరూ కలిసి ఒక సమాజంగా ఏర్పడి అల్లాదుర్గం వెల్ఫేర్ అసోసియేషన్.